శుభోదయం. ఈరోజు మనం Va"guninthamu guninthakshara padamulu నేర్చుకుందాం. ముందుగా మనం వా గుణింతమును ఒకసారి చదవడం నేర్చుకుందాం. వా, వాకి దీర్ఘం ఇస్తే వా, వాకి గుడి ఇస్తే వి, వాకి గుడి దీర్ఘం ఇస్తే వీ, వాకి కొమ్ము ఇస్తే ఊ, వాకి కొమ్ము దీర్ఘం ఇస్తే ఊ, వాకి వట్రోసుడి ఇస్తే వృ, వాకి వట్రోసుడి దీర్ఘం ఇస్తే వృ, వాకి యత్వం ఇస్తే వే, వాకి ఏత్వం ఇస్తే వే, వాకైత్వం ఇస్తే వై, వాకి ఒత్వం ఇస్తే ఓ, వాకి ఓత్వం ఇస్తే ఓ, వాకౌత్వం ఇస్తే వౌ. వా పక్కన పూర్ణానుస్వారం చేర్చితే వం, వాకి విసర్గ ఇస్తే వహ. ఇప్పుడు పదములను చదువుదాం. వల, వాగు, విరామం, వీధి, వీధి, ఉ ఊ, వృత్తం, వాకి వట్రోసుడి దీర్ఘం ఇస్తే వృ, వెలుగు, వేగు, వైద్యం, ఓ ఓ వౌ, వంద, వాకి విసర్గ ఇస్తే వహ. వా, వల, వాకి దీర్ఘం ఇస్తే వా, వాగు, వాకి గుడి ఇస్తే వి, విరామం, వాకి గుడి దీర్ఘం ఇస్తే వీ, వీధి, వాకి కొమ్ము ఇస్తే వు, వాకి కొమ్ము దీర్ఘం ఇస్తే ఊ, వాకి వట్రుసుడి ఇస్తే వృ, వృత్తం, వాకి వట్రుసుడి దీర్ఘం ఇస్తే వృ, వాకి యత్వం ఇస్తే వే, వెలుగు, వాకి యత్వం ఇస్తే వే, వేగు, వాకైత్వం ఇస్తే వై, వైద్యం, వాకి వత్వం ఇస్తే ఓ, వాకి ఓత్వం ఇస్తే ఓ, వాకౌత్వం ఇస్తే వౌ. వా పక్కన పూర్ణానుస్వారం చేర్చితే వం, వంద, వాకి విసర్గ ఇస్తే వహ.